యేసయ్య చెప్పిన ఉపమానంలో ఒక ఉపమానం ఏంటంటే విత్తువానిని గూర్చిన ఉపమానం. ఆ విత్తనము దేవుని వాక్యమే. స్తోత్రం చెప్పండి. ఆ విత్తనము దేవుని వాక్యమే. విత్తినవాడు దేవుడే, పరిశుద్ధాత్ముడే. వాక్యాన్ని విత్తేది పరిశుద్ధాత్మ దేవుడే. విత్తినవాడు ఆయనే. విత్తింది దేవుని వాక్యం, విత్తినవాడు ఆయనే. వాక్యములో జీవం లేదా? ఎందుకు మరి జీవితంలో నీ జీవితంలో కార్యం చేయలేదు, కార్యం జరగలేదు? ఇన్ని సంవత్సరాలుగా నీ హృదయంలో విత్తినది దేవుని వాక్యం కాదా? ఏ రోజు నీకేది అవసరమో, ఏ మాటల చేత నిన్ను ఆదరించాలో, ఏ మాటల చేత హెచ్చరించాలో, ఏ మాటల చేత నిన్ను పురికొల్పాలో, ఏ మాటల చేత వాగ్దాన సంకల్ప నెరవేర్పు యొద్దకు నిన్ను తీసుకుని వెళ్ళాలో, ఆ విధమైన వాక్యోపదేశాన్ని ఏ రోజుకు ఆ రోజే పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యోపదేశపు విత్తనాన్ని నీ హృదయంలో విత్తాడు. ఇత్తింది దేవుని వాక్యం. పౌలపొస్తలుడు చెప్తాడు రెండవ తెస్సలోనికే పత్రికలో, వాక్యమే కార్యసిద్ధి కలుగ చేస్తుంది. ఆమేన్ చెప్పండి. ఒక వ్యక్తి జీవితంలో కార్యసిద్ధి కలగజేసేదేంటి? వాక్యమే. వాక్యము కార్యసిద్ధి కలగ చేయకపోతే ఇక ఏది కలగజేయదో. వాక్యము నిన్ను మార్చలేకపోతే నిన్నెవడు మార్చలేడు. వాక్యము నిన్ను సరిచేయకపోతే నిన్నెవడు సరిచేయలేడు. వాక్యము నీలో పరివర్తన తీసుకొని రాకపోతే నిన్నెవడు నీలో పరివర్తన తీసుకొని రాలేడు. వాక్యము నిన్ను స్వస్థపరచకపోతే మరెవడు స్వస్థత వరం ఉన్నవాడు నిన్ను స్వస్థపరచలేడు. వాక్యము నీ వాగ్దానమునకు జీవము పోసి అది నెరవేర్పు కొరకు ప్రయత్నం చేయకపోతే ఇక నీ జీవితంలో వాగ్దానం నెరవేర్చబడదు.
ఏ క్షణం ఏ వాక్కు పంపాలో ఆ వాక్కు దేవుణ్ణి కొరకు పంపిస్తున్నాడు. మరి ఎందుకు నిష్ఫలమైపోయింది నీ జీవితం? వస్తున్నావు, వెళ్తున్నావు, వస్తున్నావు, వెళ్తున్నావు, వస్తున్నావు, వెళ్తున్నావు, వస్తున్నావు, వెళ్తున్నావు. రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి. కానీ నీ జీవితంలో వాక్యము చేసిన కార్యసిద్ధి ఏది? వాక్యము చేసిన సంకల్ప నెరవేర్పు ఏది? ఎందుకు నీ జీవితంలో వాక్యం అనే విత్తనం నిష్ఫలమైపోతుంది? వాక్యం అనే విత్తనం ఎందుకు నీ జీవితంలో దేవుని సంకల్పాన్ని నెరవేర్చలేకపోతుంది? విత్తుతున్న వాడి పరిశుద్ధాత్ముడే. విత్తుతున్నది జీవము గల దేవుని వాక్యమే. విత్తుతున్నవాడు పరిశుద్ధాత్ముడే. మరి ఎందుకు నీ జీవితంలో నిష్ఫలమైపోతుంది? స్వయంగా యేసు ప్రభువారే చెప్పిన ఉపమానంలో అసలు ఆ విత్తనం నిష్ఫలమైపోవటానికి గల కారణం ఏంటంటే, విత్తనములో జీవము లేక కాదు, వాక్యములో శక్తి లేక కాదు, పాస్టర్లో పవర్ తగ్గి కాదు. ఆ విత్తనము పడిన చోటు సరైనది కాదు. విత్తనము జీవము గలదే, విత్తినవాడు పరిశుద్ధాత్ముడే. కానీ విత్తనం పడింది చూడు, ఎక్కడ పడింది? మొదటి మొదటి విత్తనం, విత్తనములు విత్తుచుండగా మొదటి పడిన చోటు ఎక్కడ? నా వైపు చూడండి, ఏ ప్రక్క పడ్డాయి విత్తనాలు? త్రోవ ప్రక్క. దాని అర్థం ఏంటో తెలుసునా? త్రోవ ఉందండి. త్రోవ ప్రక్క స్థలాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఒక త్రోవ ప్రక్కన ఉన్న స్థలం, త్రోవ త్రోవ ప్రక్కనే ఉన్న స్థలం ఎలా ఉంటుంది? గట్టిపడిపోయి ఉంటుంది. అవునా కాదా? మాట్లాడరే. త్రోవ పక్కన ఉన్న స్థలం ఎలా ఉంటుంది? గట్టిపడిపోయి ఉంటుంది. గట్టిపోటు పడగల కారణం ఏంటి? అది త్రోవ పక్క. ఇక్కడ పడిన విత్తనం ఫలించలేదు. దీని అర్థం ఏంటో తెలుసా? ఆ విత్తనం ఎక్కడైతే పడిందో ఆ చోటుకి త్రోవ పక్కన బైబిల్లో ఉంది కదా, ఇహలోక సంబంధమైన రాకపోకలు ఆ త్రోవ ఏ త్రోవ? ఇహలోక సంబంధమైన రాకపోకలు జరిగిన త్రోవ. ఇహలోక సంబంధమైన రాకపోకలు జరుగుతున్న త్రోవ. ఇహలోక సంబంధమైన రాకపోకలు జరుగుతున్న త్రోవది. ఇహలోక సంబంధమైన రాకపోకలు జరిగే ఏ త్రోవలో కూడా జీవము గల దేవుని వాక్యము కార్యసిద్ధి కలగ చేయదో గుర్తు చేసుకో. ఇహలోక సంబంధమైన రాకపోకలు, ఆ త్రోవలో త్రాగుబోతు పోతాడు, వ్యభిచారి పోతాడు, వేశ్య పోతుంది. ఆ త్రోవలో ప్రతివాడు వెళ్తూనే ఉంటాడు. ఇహలోక సంబంధమైన త్రోవది, ఇహలోక సంబంధమైన రాకపోకలు జరుగుతున్న త్రోవది. నీ హృదయం ఇహలోక సంబంధమైన రాకపోకలు జరిగే స్థలముగా ఉన్నంత వరకు గుర్తుంచుకో, నీ హృదయములోనికి ప్రతివాడు వచ్చి వెళ్ళి, వచ్చి వెళ్ళి, వచ్చి వెళ్ళి, ప్రతీదీ నీ హృదయంలోకి వచ్చి వెళ్ళి, వచ్చి వెళ్ళి ఎట్టున్న హృదయంలో దేవుని వాక్యము ఎప్పుడు ఫలించదు. పరిశుద్ధాత్ముడే తీసుకొని వచ్చి ఇదిరా బాబు నీ జీవితంలో సంకల్పమని ఒక విత్తనాన్ని విత్తి, ఒక వాగ్దానాన్ని విత్తి, ఇదిరా బాబు నీ భక్తి జీవితం, ఇదిరా బాబు పరిశుద్ధ జీవితం అంటే అని పరిశుద్ధాత్ముడే వచ్చి నీలో కోరుకున్న దాన్ని విత్తనంగా ఇచ్చినా కూడా నీ హృదయం ఎలా ఉందో తెలుసా? ఇహలోక సంబంధమైన రాకపోకలు కలిగిన హృదయంగా ఉంది. ప్రతి వాడు నీ హృదయంలోకి వస్తాడు, ప్రతీదీ నీ హృదయంలోకి వస్తుంది. ప్రతి వాడు వస్తాడు, వెళ్తాడు, ప్రతీది వస్తుంది, వెళ్తుంది. అన్ని హృదయంలోకి వస్తాయి, వెళ్తవి, వస్తవి, వెళ్తవి. అందరూ వస్తారు, వెళ్తారు. నీ హృదయము ఇహలోక సంబంధమైన రాకపోకలు జరిగేదిగా ఉంటే నీ హృదయంలోకి ప్రతీది వచ్చి ప్రతీది వెళ్ళి, ప్రతీది వచ్చి ప్రతీది వెళ్ళి, అందరూ వచ్చి అందరూ వెళ్ళేదిగా ఉంటే పరిశుద్ధాత్ముడే నీ హృదయంలో వాక్యాన్ని విత్తిన నీ హృదయములో వాక్యము కార్యసిద్ధిని కలగ చేయదు. మరి హృదయం ఎట్టుంది?